ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం సకల సిద్ధులు, అలాగే కోరికలు, అంటే మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి, మంచి తేజస్సు, ఆయుష్ అభివృద్ధి చెందడానికి, అలాగే పెళ్లి కాని వారికి వివాహం కోసం, అలాగే దంపతుల మధ్య మనస్పర్ధలు ఉన్నప్పుడు అవి తొలగిపోవడం కోసం మనం ఇల్లు కొనుక్కోవాలి, వస్తువులు కొనుక్కోవాలి, వాహనాలు కొనుక్కోవాలి, ఇలాంటి వాటిని కొనుక్కోవడానికి ఈ ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్పి తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. తాంత్రికంగా చాలా విషయాలు ఏంటంటే కొంత తేలికగా అనిపిస్తాయి, కానీ ప్రయత్నపూర్వకంగా ఫలితం వచ్చే వరకు చేస్తూ ఉండాలి. అపనమ్మకం ఉండి వాటిని ఇప్పుడు కూడా ప్రయత్నం చేయకూడదు. అలాగే ఇలాంటి సమస్యలు ఉన్న ఎందుకుంటాయి జాతక చక్రంలో అంటే, జాతక చక్రంలో శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కానీ లేదా దుష్టస్థానంలో ఉన్నప్పుడు కానీ మీకు ఇలాంటి సమస్యలు వస్తాయి. అంటే చాలామందికి తొందరగా పెళ్లి కాదు, శుక్రుడు బలహీనంగా ఉన్న పెళ్లి కాదు. రెండవది, పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్యలో మనస్పర్ధలు అధికంగా రావడం జరుగుతుంది శుక్రుడు నీచంగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ ఉపాయం చేయడం వల్ల ఈ రెండు సమస్యలు కూడా బయటపడతారు. అలాగే ఇంతకుముందు చెప్పాను, మనం ఇల్లు కొనుక్కోవాలన్నా, వస్త్రాలు కొనుక్కోవాలన్నా, బంగారం కొనుక్కోవాలన్నా, వాహనం కొనాలన్నా ఖచ్చితంగా శుక్రుడి యొక్క ప్రభావం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఉపాయం చేయడం వల్ల ఏదైతే ఇలాంటి దోషాలు ఉండి, అంటే శుక్రదోషాలు ఉండి బాధపడుతున్న వారు ఈ ఉపాయం చేస్తే ఖచ్చితంగా ఇల్లు, కారు, బంగ్లా, వస్త్రము, బంగారం లాంటివి కూడా కొనగలుగుతారు. ఇది ఎప్పుడు చేయాలి? ప్రతి శుక్రవారం బ్రాహ్మీ ముహూర్తంలో కానీ లేదా సూర్యోదయానికి గంటలోపు. అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటే మనకి సూర్యోదయానికంటే ముందు, అంటే మనకు 6:30కు సూర్యోదయం అయిందనుకోండి, ఫస్ట్ 45 నిమిషాలకు ముందు, అంటే రెండో 48 నిమిషాలు, అంటే మనకి 5 గంటల ప్రాంతం నుండి అనుకోవచ్చు, లేదా 3:40 నుండి మొదలవుతుంది. మామూలుగా 3:40, 3:20 ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి 3:20 నుండి మొదలవుతుంది, 5 గంటల వరకు ఆ సమయం ఉంటుంది, 5:30 వరకు, 5:15 వరకు కూడా ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ సమయంలో, అది కూడా శుక్రవారం నాడు సూర్యోదయానికి గంట లోపు మీరు ఇంట్లో కానీ దేవాలయం ఎక్కడైనా స్ఫటికలింగం ఉందనుకోండి, అంటే స్ఫటికంతో చేసిన శివలింగం ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి మంచి గంగాజలంతో లేదా శుద్ధి జలం, అంటే అక్కడ ఉన్న కృష్ణానది, గోదావరి నది ఇలాంటి జలాలు ఉంటాయి కదా, మీరు తెచ్చుకున్నా సరే వాటితో కానీ లేదా షాపులో దొరికే గంగాజలంతో కానీ మీరు శివుడిని అభిషేకించండి. శివాలయంలో శుక్రవారం నాడు ఈ విధంగా చేయండి.
తర్వాత ఆ జలాన్ని, అభిషేకించిన జలాన్ని ఎవరైతే చేశారో వారు కొద్దిగా తీసుకోండి. శివుడి మీద అభిషేకించిన జలాన్ని కొద్దిగా తెచ్చుకోండి, వారు దాన్ని కొద్దిగా తీసుకోండి. ఇలా చేస్తే మీకు అంటే అభిషేక జలాన్ని తీసుకోవడం వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అయితే ఆ రోజు మీరు ఉపవాసం ఉంటే మంచిది. శుక్రవారం నాడు విధిగా ఉపవాసాన్ని పాటించాలి. అలాగే మంచం మీద పడుకోకూడదు, నేలపైన పడుకోవాలి. మూడవది, ఇలా ఎన్ని వారాలు చేయాలి అంటే 20 శుక్రవారాలు చేయాలి. ఇలా శుక్రవారాలు చేసిన తర్వాత అంటే స్ఫటికలింగానికి ఇంటి దగ్గర పెట్టుకుని కూడా చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉపవాసం అంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండటం, మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత మీరు ఉపవాసాన్ని విరమించి మీరు ఆహారం తీసుకోవచ్చు. అయితే మీరు 20 శుక్రవారాలు చేసిన తర్వాత 26వ శుక్రవారం నాడు, అంటే తర్వాత ఒక 6 శుక్రవారం దాటిన తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా దేవాలయంలో ఆ శివాలయంలో ఉన్న బ్రాహ్మణుడికి ఒక తెల్లటి వస్త్రం దానం ఇవ్వండి. దాని ద్వారా మీకు కోరికలు సిద్ధిస్తాయి. అలాగే ఇంకా చాలా అద్భుతం జరిగేది ఏంటంటే మీకు తేజస్సు, యశస్సు, అభివృద్ధి కూడా వస్తుంది. ఇది ఎవరైనా చేయవచ్చు. ఇది అంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఇంట్లో వాళ్ళు నెలసరి ఉన్నారు గురువుగారు మేము బయట చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఇక్కడ నెలసరి ఉన్న ఆడవాళ్ళు చేయలేమనుకుంటే ఆ నెలసరి సమయంలో ఆపేసి మిగతా వాటిల్లో కంటిన్యూ చేసుకోండి. ఇది శివారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో శివలింగ మహిమ సంబంధించి తాంత్రిక పుస్తకాల్లో ఉన్న విశేషం. నెక్స్ట్ వీడియోలో కూడా ఇలాంటి ఒక తేలికైన ఉపాయాన్ని చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు నేను చెప్పింది అర్థమైతే ప్రయత్నం చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయవద్దు. మీకు స్ఫటికలింగం లేదంటే నా దగ్గరలో అంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.